నెల్లూరు జిల్లా కావలిలో హెల్మెట్ పై ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ సభ్యులు రోడ్ ప్రమాదాలపై పట్నంలో అవగాహన కల్పిస్తూ బైక్ ర్యాలీ నిర్వహించారు. మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ సుందర్ రావు ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రమాదాలు జరగకుండా తప్పనిసరి హెల్మెట్ ధరించాలని కోరారు. ప్రతి ఒక్కరూ లైసెన్స్తో వాహనం నడపాలని, అప్పుడే ప్రమాదం ఏమైనా జరిగినా ఇన్సూరెన్స్ క్లైమ్ అవుతుందని వివరించారు. I love Kavali selfie point వరకు ర్యాలీ కార్యక్రమం కొనసాగింది. ఈ కార్యక్రమంలో ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ అధ్యక్షులు ప్రసాద్, ఉపాధ్యక్షుడు హానోక్ పాల్, కార్యదర్శి మధుబాబు, సభ్యులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రయాణించే మా యొక్క ఫోటో అండ్ వీడియోగ్రాఫర్స్ ప్రాణ రక్షణ కోసం మా అసోసియేషన్ తరపున ఆలోచించి మా హామీలో భాగంగా ఈరోజు మూడు వందల మందికి హెల్మెట్లు పంపిణీ చేయడం జరిగింది. వృత్తిరీత్యా మీరు ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు టూ వీలర్స్ మీద ప్రయాణిస్తున్నారు కాబట్టి హెల్మెట్లు ధరించండి, ప్రాణ రక్షణ పొందండి. మా అసోసియేషన్ తరపున మేమైతే చెప్పామో హెల్మెట్లే కాకుండా మేము ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా ప్రణాళిక ప్రకారం ఖచ్చితంగా నెరవేర్చుకుంటూ పోతుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ రోజు బైక్ ర్యాలీకి మా అసోసియేషన్ సభ్యులందరూ కూడా చాలా సహకరించి ఇంత ఇంత పెద్ద సక్సెస్ చేశారు. వారందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మాకు నిన్నటి నుంచి ఎన్నంటే ఉండి రవాణా శాఖ నుంచి మాకు సహకరించిన సుందరరావు గారికి, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, అలాగే మాకు మా కుటుంబ సభ్యులందరికీ కూడా.
తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మమ్మల్ని ఇన్వాల్వ్ చేసేదానికి ముఖ్య కారణం హెల్మెట్ అనేది ఇన్వాల్వ్ అయింది అక్కడ. ముఖ్యంగా రోడ్ సేఫ్టీ యాంగిల్లో మన ప్రెస్ మరియు ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ అందరూ కూడాను ఈ హెల్మెట్ ఇంపార్టెన్స్ వాళ్ళు గుర్తించి ప్రతి ఒక్కరూ టూ వీలర్స్ లో వెళ్తూ ఉంటారు. వెళ్ళేటప్పుడు కూడా చాలా స్పీడ్గా వెళ్తారు. టైం అనేది విత్ ఇన్ టైంలో వెళ్ళాలి. అక్కడ ప్రోగ్రామ్ జరుగుతుంది, లేదంటే అక్కడ ఏదైనా ఫంక్షన్ జరుగుతుంది, లేదంటే అక్కడ ఏదైనా చిన్న యాక్సిడెంట్ అయినప్పుడు ఫోటోగ్రాఫర్స్, ప్రెస్ వాళ్ళు కూడా చాలా తొందరగా వెళ్లాల్సిన పరిస్థితి ఉంటుంది. ఈ హడావిడిలో చాలా మంది ఎక్కువ స్పీడ్ గా వెళ్ళి కొన్ని ప్రమాదాలకు కొని తెచ్చుకుంటారు. సో అలాంటి పరిస్థితులు లేకుండా ఒకవేళ ఏదైనా ప్రాబ్లం అయినా కానీ వచ్చినా కానీ చిన్న యాక్సిడెంట్ అయినా కానీ తలకి ఫస్ట్ ఏదైనా అయితే తలకి గాయం అయితే చాలా ఇబ్బంది అవుతుంది. తలకి ఏదైనా ఇంజూరీ అయితే అతను కోమలాకి వెళ్ళిపోతాడు, కొన్నిసార్లు చనిపోయేదానికి ఆస్కారం ఉంది. సో ముఖ్యంగా టూ వీలర్స్ వాళ్ళు హెల్మెట్ ధరిస్తే చాలా వరకు ప్రాణం కాపాడుకోవచ్చు. మన దేశంలో ప్రతి సంవత్సరం నాలుగు వందల సారీ నాలుగు లక్షల మంది యాక్సిడెంట్ గురవుతుంటే వాళ్ళల్లో ఒకటిన్నర లక్ష మంది సంవత్సరానికి చనిపోతున్నారు.
వాళ్ళలో ఎక్కువ మంది టూ వీలర్స్ ఎక్కువ ఉన్నారు. దాంట్లో కూడా హెల్మెట్స్ లేకుండా ఉండి చనిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో ఇవి జరగకుండా ఉండాలంటే, యాక్సిడెంట్ అయినా కానీ ప్రాణం మనం కాపాడుకోవాలంటే ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలి. టూ వీలర్స్ లో హెల్మెట్ ఎంత ఇంపార్టెన్స్, ఫోర్ వీలర్స్ వెళ్ళేటప్పుడు కూడా సీట్ బెల్ట్ ధరించాలి. సీట్ బెల్ట్ ధరిస్తే ఏదైనా యాక్సిడెంట్ అయినప్పుడు మనం ఎక్కువ స్పీడ్ గా వెహికల్ వెళ్తుంది, కార్లు వెళ్ళేటప్పుడు వంద పైన వెళ్తాము. సడన్ గా ఏదైనా యాక్సిడెంట్ అయినప్పుడు, ఏదైనా కొలైడ్ అయినప్పుడు వెంటనే మనం ముందున్న వాళ్ళందరూ మీ ముందు ఆ గ్లాస్ మీద తగిలి తల పగిలి చనిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. నేను ఎన్నో యాక్సిడెంట్ చూస్తున్నాను. సో ఇలాంటి జరగకుండా ఉండాలంటే మనం రోడ్ సేఫ్టీ యాంగిల్లో ప్రతి ఒక్కరూ ప్రికాషన్స్ తీసుకోవాలి. ఇలా యాక్సిడెంట్స్ అయినప్పుడు యాక్సిడెంట్లు అవుతానే ఉంటాయి. కానీ యాక్సిడెంట్ అయినప్పుడు మనకు అక్కడ యాక్సిడెంట్ జరిగినప్పుడు మనం ప్రెస్ వాళ్ళు కానీ లేదంటే కామన్ సిటిజన్ కూడా చూసి చూసి వెళ్ళిపోతుంటారు ఎక్కువ మంది. కానీ ఫోటోగ్రాఫర్స్, ప్రెస్ వాళ్ళు బాధ్యతగా ఉండి అక్కడ ఏం జరిగింది అనేది వెంటనే ఆ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. అలా ఇచ్చే వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళకి అందరికీ మా రవాణా శాఖ తరఫున మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. కామన్ మ్యాన్ కూడా స్పందించి ఏదైనా యాక్సిడెంట్ అయితే వెంటనే వన్ నాట్ ఎయిట్ కి ఫోన్ చేసి లేదంటే వెంటనే వాళ్ళకి ఫస్ట్ ఎయిడ్ చేసి హాస్పిటల్ తీసుకెళ్లి వాళ్ళ ప్రాణాలు కాపాడాల్సిందిగా కోరుతున్నాము. కొంతమంది ఎందుకు వెళ్ళలేదంటే హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళకి ప్రాణం కాపాడేదానికి భయపడుతున్నారంటే చాలా మంది మనకెందుకులే, మళ్ళా రేపు ఏదన్నా ఉంటే ఎవిడెన్స్ కోసం పిలుస్తారు, కోర్టు పిలుస్తారు, పోలీసు వాళ్ళు పిలుస్తారు, ఇవన్నీ మనం చెప్పాలంటే ఇబ్బంది అవుతుంది అనే ఫీలింగ్ తో చాలా మంది చెప్పడం లేదు, చూస్తుంటే వెళ్ళిపోతున్నారు కామన్ మ్యాన్. వాళ్ళకు కూడా వాళ్ళు కూడా చెప్పాలి, ప్రాణాన్ని కాపాడాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ ఒక సుప్రీంకోర్టు ఒక ఇది తీసుకుంది. ఒక ప్రైవేట్ ఆర్గనైజేషన్ ఒక పిల్లేసింది సుప్రీంకోర్టులో, అది రెండు వేల పదహారులో. ఆ చట్టం పేరు వచ్చి గుడ్ సమారిటన్ లా, అంటే మంచి ప్రదాత. మంచి ప్రదాత అంటే ప్రాణాన్ని కాపాడే వాళ్ళు ప్రదాతలు అంటారు, ప్రాణ రక్షకుడు అంటారు. అలా అలా చట్టాన్ని చేయాలని చెప్పి సుప్రీంకోర్టు చట్టం చేసింది. దానివల్ల చాలా మందికి చాలా మందికి ఇప్పుడు కూడా చాలా మందికి తెలియదు. సర్వే ప్రకారం ఆ చట్టం చేసే ఎంతమందికి తెలుసు అంటే సెవెంటీ పర్సెంట్ తెలీదు, థర్టీ పర్సెంట్ తెలుసు ప్రజల్లో. ఆ దాని గురించి కూడా అవగాహన కావాలి. దాన్ని గుడ్ సమారిటన్ లా అంటారు. అంటే యాక్సిడెంట్ అయినప్పుడు వెంటనే కానీ ఆ స్పందించి కామన్ మ్యాన్ హాస్పిటల్కి వెళ్ళిపోయినా లేదా వన్ నాట్ ఎయిట్ ఫోన్ చేసి పోలీసు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కానీ వెంటనే అతని ఫస్ట్ ఎయిడ్ జరిగేసి హాస్పిటల్ తీసుకుపోయి ప్రాణాన్ని రక్షించవచ్చు. ఆ వన్ అవర్ ని మనము గోల్డెన్ అవర్ అంటాం. అంటే మొదటి గంట అది గోల్డెన్, అంటే ప్రాణాన్ని రక్షిస్తుంది కాబట్టి పది నిమిషాల్లో కానీ అతను కానీ కాపాడగలిగితే దాన్ని ప్లాటినం మినిట్ అంటాం. చాలా మందికి టెర్మినాలజీ తెలియకపోవచ్చు. గోల్డెన్ అవర్ ఇనుంటారు, ప్లాటినం మినిట్ అంటే పది నిమిషాల లోపల కానీ తీసుకుపోయి ప్రాణం కానీ కాపాడితే ఆ పది నిమిషాలని ప్లాటినం మినిట్స్ అంటారు. సో ఇలా చేసిన దానివల్ల ఏంటంటే మన ప్రాణాన్ని కాపాడిన వాళ్ళు అవుతాం. ప్లస్ మిమ్మల్ని కూడా ఎవరిని కూడా ఇబ్బంది ఉండదు. ఎందుకంటే పోలీసు వాళ్ళు కానీ ఎవరైనా కోర్టు కూడా ఎవిడెన్స్ గురించి అడగదు. ఈ చట్టం ప్రకారం చెప్పాల్సిన అవసరం లేదు. మీ ఇన్ఫర్మేషన్, మీ నంబర్, ఫోన్ నెంబర్ కానీ మీ అడ్రస్ కానీ చెప్పాల్సిన అవసరం లేదు. సో ఈ విధంగా ఈ గుడ్ సమారిటన్ లా అందరూ తెలుసుకోవాలని కోరుకున్నాను. ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించండి, ప్రాణరక్షణ పొందండి. ముఖ్యంగా ఫోటోగ్రాఫర్స్ మరియు వీడియోగ్రాఫర్స్ కి నేను చెప్పేది ఏంటంటే వాళ్ళకి చాలా బాధ్యతమైన ఉన్నాయి. ఎందుకంటే సమాజాన్ని పాజిటివ్ గా నడిపించాలన్నా నెగటివ్ గా చూపించాలన్నా కానీ వాళ్ళ పాత్ర చాలా ఉంది. వీలైనంత వరకు పాజిటివ్ అంటే వాళ్ళకి నెగటివ్ సెన్స్ లేకుండా వీలైనంత వరకు ఉన్నది ఉన్నట్టు చూపించి వాస్తవాల్ని కరెక్ట్ గా చూపిస్తే సమాజం బాగుపడుతుందని నా యొక్క ఉద్దేశం. కెమెరామెన్ పాత్ర ఎంత ఉంటుందంటే సినిమాల్లో ఒక సినిమా తీయాలంటే డైరెక్టరు, హీరో, నిర్మాత ఎంత ముఖ్యమో సినిమాటోగ్రఫీ అంటే కెమెరామెన్ చాలా ఇంపార్టెంట్. ఆ సినిమా క్లిక్ అవ్వాలంటే ఒక డైరెక్టర్, హీరోల వల్లే కాదు, కెమెరామెన్, సినిమాటోగ్రఫీ, సినిమా డైరెక్ట్ చేసే కెమెరామెన్ కూడాను చాలా చాలా మంది ఉంటారు. విన్సెంట్, చోటాక నాయుడు వీళ్ళంతా పెద్ద పెద్ద ఫేమస్ అయ్యారు. అదంతా కారణం సినిమా హిట్ అయ్యేదానికి కారణం మీ ఫోటోగ్రాఫర్సే. చిన్న లైట్ గా ఉండే ఉండగా అందంగా చేయగలరు. పాజిటివ్ ని నెగటివ్ గా, నెగటివ్ పాజిటివ్ గా చేసే పరిస్థితి ఉంది. సో వీలైనంత వరకు పాజిటివ్ గానే చూపించాలని చెప్పి నేను మీ అందరికి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన కమిటీ మెంబర్స్ అందరికీ ధన్యవాదాలు. ధన్యవాదాలు చేసేదానికి ముఖ్య కారణం హెల్మెట్ అనేది ఇన్వాల్వ్ అయింది అక్కడ. ముఖ్యంగా రోడ్ సేఫ్టీ యాంగిల్లో మన ప్రెస్ మరియు ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ అందరూ కూడాను ఈ హెల్మెట్ ఇంపార్టెన్స్ వాళ్ళు గుర్తించి ప్రతి ఒక్కరూ టూ వీలర్స్ లో వెళ్తూ ఉంటారు. వెళ్ళేటప్పుడు కూడా చాలా స్పీడ్ గా వెళ్తారు. టైం అనేది విత్ ఇన్ టైంలో వెళ్ళాలి. అక్కడ ప్రోగ్రామ్ జరుగుతుంది, లేదంటే అక్కడ ఏదైనా ఫంక్షన్ జరుగుతుంది, లేదంటే అక్కడ ఏదైనా చిన్న యాక్సిడెంట్ అయినప్పుడు ఫోటోగ్రాఫర్స్, ప్రెస్ వాళ్ళు కూడా చాలా తొందరగా వెళ్లాల్సిన పరిస్థితి ఉంటుంది. ఈ హడావిడిలో చాలా మంది ఎక్కువ స్పీడ్ గా వెళ్ళి కొన్ని ప్రమాదాలకు కొని తెచ్చుకుంటారు. సో అలాంటి పరిస్థితులు లేకుండా ఒకవేళ ఏదైనా ప్రాబ్లం అయినా కానీ వచ్చినా కానీ చిన్న యాక్సిడెంట్ అయినా కానీ తలకి ఫస్ట్ ఏదైనా అయితే తలకి గాయం అయితే చాలా ఇబ్బంది అవుతుంది. తలకి ఏదైనా ఇంజూరీ అయితే అతను కోమలాకి వెళ్ళిపోతాడు, కొన్నిసార్లు చనిపోయేదానికి ఆస్కారం ఉంది. సో ముఖ్యంగా టూ వీలర్స్ వాళ్ళు హెల్మెట్ ధరిస్తే చాలా వరకు ప్రాణం కాపాడుకోవచ్చు. ఎంత ఉంటుందంటే సినిమాల్లో ఒక సినిమా తీయాలంటే డైరెక్టరు, హీరో, నిర్మాత ఎంత ముఖ్యమో సినిమాటోగ్రఫీ అంటే కెమెరామెన్ చాలా ఇంపార్టెంట్. ఆ సినిమా క్లిక్ అవ్వాలంటే ఒక డైరెక్టర్, హీరోల వల్లే కాదు, కెమెరామెన్, సినిమాటోగ్రఫీ, సినిమా డైరెక్ట్ చేసే కెమెరామెన్ కూడాను చాలా చాలా మంది ఉంటారు. విన్సెంట్, చోటాక నాయుడు వీళ్ళంతా పెద్ద పెద్ద ఫేమస్ అయ్యారు. అదంతా కారణం సినిమా హిట్ అయ్యేదానికి కారణం మీ ఫోటోగ్రాఫర్సే. చిన్న లైట్ గా ఉండే ఉండగా అందంగా చేయగలరు. పాజిటివ్ ని నెగటివ్ గా, నెగటివ్ పాజిటివ్ గా చేసే పరిస్థితి ఉంది. సో వీలైనంత వరకు పాజిటివ్ గానే చూపించాలని చెప్పి నేను మీ అందరికి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన కమిటీ మెంబర్స్ అందరికీ ధన్యవాదాలు.
Ashok the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.